Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి Two Days vlog అనమాట. మా పెద్ద మార్నింగ్ నుంచి అంటే Tuesday and Wednesday two days కలిపి వ్లాగ్ షూట్ షూట్ చేశాను. అంటే కొంచెం కొంచెం షూట్ చేశాను. సో అది మొత్తం కలిపి ఒకటే వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, మా పెద్దోడికి లంచ్ బాక్స్ పెట్టిన తర్వాత కొంచెం అన్నం ఫ్రైడ్ రైస్ మిగిలితే వాడికి పెడితే వాడు ఎంత గందరగోళం చేస్తున్నాడో. సో ఇక్కడ వచ్చేసి మా పెద్దోడు బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయ్యి కూర్చున్నాడు అనమాట. బయట వర్షం పడుతుంది, అందుకని లోపలే కూర్చోబెట్టాము. ఎందుకంటే రోడ్ మీద నుంచి వ్యాన్ వెళ్తుంటే కనిపిస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. సో ఇక్కడ రెడీ అయ్యి కూర్చున్నాను. అండ్ ఇక్కడ నేను వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేశాను. అండ్ ఇక్కడ పండుమిర్చి పచ్చడి చేస్తున్నాను అనమాట. సో అందుకోసం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ రాగి జావా కాస్తున్నాను. మా చిన్నోడు భలే ఇష్టంగా తాగుతున్నాడు. వేరే ఇడ్లీ, దోశ అట్లాంటి బ్రేక్ఫాస్ట్లు పెడితే సరిగ్గా తినట్లేదు, అన్నం కూడా సరిగ్గా తినట్లేదు. కానీ ఇలా జావలాగా పెట్టామనుకోండి మంచిగా తాగుతున్నాడు అనమాట. సో ఇక్కడ మీకు పండుమిర్చి పచ్చడి కొంచెం సింపుల్ గ్లింప్స్ లాగా యాడ్ చేస్తున్నాను చూడండి. దీనికోసం పండుమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, టమాటోస్, చింతపండు యాడ్ చేసుకొని పెట్టుకోండి, అంటే దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పండుమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని, నెక్స్ట్ అదే ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, పుదీనా, కరివేపాకు, గార్లిక్ ఉంటుంది కదా, సో అది తొలిచేసి వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. కావాలంటే మీరు పల్లీలు వేసుకోవాలంటే ఇక్కడే ఫ్రై చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అవన్నీ ఫ్రై అయిన తర్వాత పండుమిర్చి పండుమిర్చి ఫ్రై అయిన తర్వాత టమాటోస్, చింతపండు కూడా కొంచెం ఫ్రై సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని, నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం పోపు గింజలు ఏమేమి వేసుకున్నాం అనుకున్నామో అవన్నీ యాడ్ చేసి, నేను ఇక్కడ ఎండుమిర్చి ఒకటే యాడ్ చేశాను, ఎందుకంటే ఫుల్ స్పైస్ ఉంది ఆల్రెడీ పచ్చడి, నేను పల్లీలు యాడ్ చేయలేదు కదా. అండ్ టమాటోస్ కూడా తక్కువ యాడ్ చేశాను, సో అందువల్ల స్పైస్ ఉందన్నమాట. సో పోపు గింజలు వేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను, టేస్ట్ ఎన్హాన్స్ అవుద్దని. పల్లీలు వేస్తే ఏమనంటే మనకి పండు మిర్చి టేస్ట్ అనేది డామినేట్ అయిపోతుంది, మళ్ళీ ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు. ఇలా చేసామనుకోండి ఒక వన్ వీక్ వరకు చాలా బాగా బయట కూడా స్టోర్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ రోజు ఉన్నంత మంటగా సెకండ్ రోజు ఉండదన్నమాట. మేము ఫస్ట్ రోజు తిన్న రోజైతే చెవుల్లోంచి వెళ్ళిపోయిందన్నమాట గాలంతా, అంత మంట మంటలాగా ఉందన్నమాట. సో ఇక్కడ మళ్ళీ అది ఫ్రై చేసిన పక్కన బాక్స్లో పెట్టేసి పెట్టేస్తాను అనమాట. నేను ఏది కుక్ చేసినా కుక్ చేసిన గంజుల్లో ఉంచను, ఎందుకంటే నాకు అక్కడ పెద్ద పెద్ద గిన్నెల్లో ఉంచితే ఆ స్టవ్ మీద అదంతా ఏదో రకంగా అనిపిస్తుంది. సో అందుకని నేను కుక్ కర్రీస్ కుక్ చే ఒక రైస్ ఒకటి మాత్రం వండిన దాంట్లో ఉంచేస్తాను, మిగిలినవి ఇవన్నీ కానీ ఉడ్చేసి అంటే బౌల్లో పెట్టేసి మీ తోమేసుకుంటాను అనమాట. సో ఇక్కడ తినడానికి ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో నేను టెన్ థర్టీకి అట్లా ప్రే బ్రేక్ఫాస్ట్ అంటే ఫస్ట్ మీల్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ సొరకాయ పప్పు కొంచెం పప్పు వేసి వండాను. అండ్ పచ్చడి చూడండి ఎంత రెడ్గా ఉందో. అంటే నైట్ వేసుకున్నప్పుడు ఆయిల్ వేసుకొని తిన్నాం, కానీ ఫస్ట్ మాత్రం ఇప్పుడు ఈ టైంలో వే చేసిన వెంటనే తిన్నాం కదా, ఫుల్ ఫుల్ కారం ఉంది మొన్న ఉంది. నాకు ఇప్పుడు నోట్లో తెలుస్తుంది అనమాట ఆ మంట. సో తిన్న తర్వాత అంటే గారప్పాలు ఇప్పుడు పండగ సీజన్ కదా, ఎప్పుడు అన్నం తిన్నా గారప్పాలు పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ములక్కాయలు తెచ్చిండి. సో అవి ఒలిచేసి బాక్స్లో పెట్టేస్తున్నాను. సో ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు వాడుకోవాలంటే టమాటోస్లో వేసుకున్నప్పుడు, ఏదైనా పప్పు వండుకున్నప్పుడు వేసుకోవాలనుకున్నప్పుడు సో అలా గబుక్కున వేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇక రైస్ మేము మధ్యాహ్నం తిన్న తర్వాత అది మిగిలిపోయింది. అండ్ టీ పెట్టేస్తున్నాను. ఇక మా పెద్దోడు వచ్చే టైం కూడా అయిందనమాట. సో నేను టీ తాగేసి రెడీగా ఉంటే పిల్లలకు ఈజీగా పాలు తాగించడానికి అవన్నీ కుదురుతుందనమాట. మా వాడికి ఎగ్జామ్స్ అంట, సో దానికోసం ప్రిపేర్ చేపిస్తుంటే మా చిన్నోడు చూడండి వాడు ఈ ఈ ఊ అనుకుంటూ చదివేస్తున్నాడు అనమాట. అండ్ ఇక్కడ మీ మా పెద్ద చిన్నోడు గురించి ఒకటి చెప్పాలి, ఎందుకంటే మా చిన్నోడు చిన్నప్పుడు మంచిగా రెడ్గా పుట్టున్నాడు అనమాట. సో మనకి ఒక ఫస్ట్ డే నంజు వచ్చిందని ఎన్ఐసిలో పెట్టారు. సో తర్వాత మళ్ళీ జాండీస్ వచ్చాయి, అప్పుడు కూడా మళ్ళీ మన గ్లాస్ కింద పెట్టారు. అంటే తర్వాత ఫుల్ బ్లాక్ అయ్యాడు అనమాట. ఎంత బ్లాక్ అంటే మీకు ఏదైనా ఫోటో ఉంటే లాస్ట్లో యాడ్ చేయడానికి చూస్తాను, బట్ ఇప్పుడు మాత్రం స్కిన్ టోన్ చేంజ్ అయిపోయింది. బ్లాక్ అయినప్పుడు ఎంతమంది ఎన్ని అన్నారంటే, అంటే నాకు ఫుల్ బాధేసేదనమాట. కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టుగా మన పిల్లలు మనకి ఎలా ఉన్నా మనకు నచ్చుతారు. అంటే కలర్ అనేది అదో పెద్దది అది కాదు కదా. సో నాకు ఎంతమంది ఇంట్లో వాళ్ళు కూడా అన్నారనమాట, ఇట్లా కలర్ చేంజ్ అయ్యాడు, నల్లగా అయ్యాడు అంటే మనకు జీన్స్ కూడా ఉంటుంది కదా. మన ఇప్పుడు మన వెనక తరం వాళ్ళు బ్లాక్లో ఉంటే అట్లా కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ మేము కూడా అంత ఫేర్గా ఉన్న రకం ఏం కాదు కదా, మావి కూడా నార్మల్ చామన్ ఛాయ్ కదా. కానీ మా చిన్నోడు అప్పుడు చాలా ఉండే, ఇప్పుడు మా స్కిన్ టోన్కి వచ్చేసాడు. అంటే నేను ఏ ఏ సోప్స్ అంటే చాలామంది చాలా అన్నాక నేను రకరకాల సోప్స్ వాడాను అనమాట. పాపం నాకే బాధ వేసేది వాడికి రకరకాల సోపు అట్లాంటివి వాడుతుంటే ఫుల్ బాధ అనిపించేది. బట్ ఇక లాస్ట్కి వదిలేసేసి మేము వాడుకున్న మైసూర్ శాండల్ సోపే పెట్టేస్తున్నాను. అంటే వాడికి ఏజ్ పెరిగిన కొద్దీ వాడి స్కిన్ టోన్ అనేది చేంజ్ అవుతుంది, అంతే తప్ప అదేందో సోపులు వాడడం వల్ల ఇలా అలా చేయడం వల్ల అని కాదనిపించింది. సో కొంతమంది అంటే మాటలు అనేవాళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిది అన్నట్టుగా చెప్తున్నాను అనమాట. కొంతమంది అంటారు కదా, నల్లగయ్యాడు, తెల్లగయ్యాడు, బొద్దుగయ్యాడు, బక్కగయ్యాడు, అవన్నీ ఎందుకండి? లేనోళ్ళు లేక ఏడుస్తుంటే ఉన్నోళ్ళను ఉండి బ్రతకనివ్వచ్చు కదా. అలా ఉండదు జనాలకి, ఏమంటే ఏడ్చే వాళ్ళని ఇంకొంచెం ఏడ్పించాలి అన్నట్టుగా చెప్తారు. సో ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ మా పెద్దోని స్కూ స్కూల్కి పంపించేశాక నేను ఇక్కడ దోశ బ్యాటర్కి నానబెట్టాను. అండ్ ఈరోజు వచ్చేసి ఎగ్ కర్రీ చేశాను. మా చిన్నోని పడుకోబెడదామని పదింటి వరకు ట్రై చేస్తే అస్సలు పడుకోలేదు. వాళ్ళ నాన్న పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట.
సో చెప్పాను కదా Two Days vlog. మళ్ళీ ఇది మా పెద్దోడు స్కూల్కి వెళ్ళే టైంలో షూట్ చేయడం స్టార్ట్ చేయలేదు. ఆడ వెళ్ళాక నా వర్క్ అంతా అయిపోయినాక, నేను కూడా స్నానం చేసిన తర్వాత, వంట అంతా అయిపోయిన తర్వాత షూట్ చేస్తున్నాను అనమాట. సో వర్షం కొడుతుంది కదా, చాలా చల్లగా ఉంటుంది. అందుకని ఎప్పుడు ఇక తిందాము అనుకునే టైంకి నేను రైస్ కుక్ చేస్తున్నాను అనమాట. పొద్దున మా పెద్దోడికి కొంచెం కుక్ చేస్తున్నాను, మరీ ఎక్కువ కుక్ చేయట్లేదు. మళ్ళీ మేము తినే టైంకి ఇంకొంచెం రైస్ ఎంత కావాలో అంత కుక్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ దోశ బ్యాటర్ కూడా నానబెట్టాను. అండ్ ఇక్కడ మా వాడు కర్రీలో వేస్తే ఎగ్ అస్సలు తినట్లేదు, వాడికి ఏదో టేస్ట్ అనిపిస్తున్నట్టుంది. అందుకని వాడికి కర్రీలో వేసిన ఎగ్ కాకుండా బయట ఎగ్ తీసి ఇచ్చాను. సో అది కూడా సగం సగం తిని సగం సగం బయట పడేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ మీకు ఇందాక బయట పోయి కట్టెల పొయ్యి మీద చూపించాను కదా, బాలామృతం ఉంటుంది కదా మనకు స్కూల్లో ఇస్తారు, దాంతో కేక్ ప్రిపేర్ చేశాను అనమాట. అంటే స్టవ్ మీద చేస్తే forty five minutes fifty minutes వరకు స్టవ్ మీద ఎందుకు, ఇట్లా మేము కట్టెల పొయ్యి అంటేస్తున్నాం కదా, సో దాంతో చేశాను. అంటే అంతకుముందు కూడా ఒకసారి చేశాను కానీ స్టవ్ మీద చేశాను. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద ఎలా వస్తుంది అని చూసాను, కానీ అంటే కింద కొంచెం గట్టిగా అయింది, బట్ అదే టేస్ట్ ఎందుకో మాడిపోయినట్టుగా ఉన్నది, భలే టేస్ట్ వచ్చిందండి. అంటే మనకు బెల్లన్నం పరమాన్నం అనుకున్నప్పుడు కూడా కొంతమంది అడుగున మాడింది తింటారు కదా, సో అదే టేస్ట్ ఉంటుంది. ఇది కూడా కేక్ కూడా అంతే ఉంది, టేస్ట్ అయితే బాగుంది. అంటే స్టవ్ కట్టెల పొయ్యి మీద చేసినా స్టవ్ మీద చేసినా కూడా టేస్ట్ అనేది ఏం చేంజ్ కాలేదు. కానీ మనకేమంటే స్టవ్ మీద చేస్తే ఈవెన్గా కుక్ అవుద్ది, కట్టెల పొయ్యి మీద చూసేసరికి మంట కొంచెం ఎక్కువ తగులుతూ ఉంటుంది కదా. అంటే కట్టెల పొయ్యి మీద ఊరికే కూర్చుండి అడ్జస్ట్ చేయలేం కదా, స్టవ్ దగ్గర అయితే సిమ్లో మీడియంలో హైలో అడ్జస్ట్ చేయగలుగుతాము. కట్టెల పొయ్యి దగ్గర అడ్జస్ట్ చేయలేం కాబట్టి కొంచెం అడుగున ఎక్కువ మాడిపోయింది. సో ఇక్కడ మా చిన్నోడు చూసారు, వాడికి పాటలు వచ్చేస్తే పెద్ద ఊపు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి మా వాడు ఎంత క్యూట్నెస్ ఓవర్లోడెడ్గా చేస్తున్నాడు. సో ఇక్కడ వాడికి కూడా పడుకొని పడుకోబెట్టి లేచిన తర్వాత మళ్ళీ ఆట మొదలెట్టాడు అనమాట. వర్షం మాత్రం అస్సలు తగ్గట్లేదు. ఒక మండే రోజేమో మాకు కొంచెం ఎండలాగా స్టార్ట్ అయింది, కానీ మళ్ళీ తర్వాత నుండి వే చినుకులు. బట్టలు మాత్రం ఎంత ఆరేసినా కానీ అవి ఫుల్ హై డ్రైలో పెట్టేసినా కానీ కంపు కొట్టేస్తున్నాయి. ఎంత ఫ్యాబ్రిక్ కండిషనర్ అవన్నీ వేసినా కానీ ఎంత చేసినా కూడా ఫుల్గా కంపు కొట్టేస్తున్నాయి అన్నమాట బట్టలు. చిరాకు వస్తుంది. టూ డేస్కి ఒకసారి వేసేస్తున్నాను నేను, ఉతుకుతున్నాను, మళ్ళీ తర్వాత డ్రయర్లో వేస్తున్నాను, ఫ్యాన్ కింద వేసి ఆరబెడుతున్నాను అనమాట. సో ఈరోజు నేను ఇప్పుడు అప్లోడ్ చేసే వరకు కూడా మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. మళ్ళీ ఫుల్గా పడుతుందా అంటే అదేమీ లేదు, ఇట్లా కొంచెం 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 పడుతుంది అనమాట. పాపం కోతులు అట్లాంటివి, కుక్కలు అయితే కుక్కలను పాపం అనలేకపోతున్నామండి. ఎందుకంటే టీవీలో న్యూస్లు చూస్తున్నాం కదా, పిల్లల్ని ఇట్లా అంటున్నారు, ఎంత బాధేస్తుందంటే ఆ కుక్కలు, వీధి కుక్కలు అంటే అన్ని కుక్కలు అలా ఉంటాయి అని కాదు కానీ కొన్ని ఉంటాయి కదా. సో అందుకని నాకు చాలా చాలా ఎందుకో అంత డిప్రెషన్గా అనిపించింది. పిల్లలు అంటే ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు ఎలా ఉంటుంది, ఇబ్బంది అయిపోతుంది కదా అనిపించింది. సో ఇక్కడ మా పెద్దోడు వచ్చిన తర్వాత వాడికి తినిపించి ఇద్దరిని పడుకోబెట్టే టైం అన్నమాట. సో మా పెద్దోడు పడుకున్నాడు కదా, వాడిని లేపాలని వీడి ప్రయత్నము. సో ఇది ఈరోజు వ్లాగ్.
Two Days vlog అనమాట. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. Thank you thank you so much for watching.